మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ తీస్తున్న మూవీ డ్రాగన్. 500 కోట్ల నుండి 600 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా కొత్త షెడ్యూల్ ఈ నెల 3వ వారం నుండి మొదలు కాబోతోంది. 50 కోట్ల ఖర్చుతో భారీ సెట్ని రెడీ చేస్తోంది మూవీ టీం. ఇక హాలీవుడ్లో కూడా కొన్ని సినిమాల్లోనే సాధ్యమైన టెక్నాలజీని 150 కోట్ల ఖర్చుతో కూడిన విజువల్ ఎఫెక్ట్స్ కోసం చాలా పెద్ద స్కెచ్చే వేస్తోంది ఫిల్మ్ టీం. ఇంతవరకు ఇండియన్ ఫిల్మ్ స్క్రీన్ మీద ఎవరూ సినీ సునామీని చూపించలేదు. అదే డ్రాగన్లో కనిపించబోతోంది. 50 కోట్ల ఖర్చుతో వేసే సెట్ కూడా గ్రీన్ మ్యాట్తో కూడిన ఒక చెరువు లాంటి స్విమ్మింగ్ పూల్ అని తెలుస్తోంది. కేవలం ఒక్క ఫైట్ సీన్ కోసం రియల్ సునామీని సెట్లోనే క్రియేట్ చేయబోతోంది ఫిలిం టీం. ఒకవైపు SSMB 29లో సినిమాకి డైనోసార్ని తెచ్చే సాహసం రాజమౌళి చేస్తుంటే డ్రాగన్ సెట్లోకి సునామీ తీసుకొస్తున్నాడు ప్రశాంత్ నీల్. అదేంటో చూసేయండి.
ఇండియన్ బిగ్ స్క్రీన్ మీద సునామీ ఎలా ఉంటుంది? ఇప్పటి వరకు ఆ మధ్య ఎప్పుడో వచ్చిన సునామీ తాలూకా వీడియోలు యూట్యూబ్లో చూసిన జనం అందులో జరిగిన డ్యామేజ్ వల్ల డిస్టర్బ్ అయి ఉండొచ్చు. కానీ ఇది అలాంటి సునామీ కాదు. దానికి డ్రాగన్ మూవీలో కనిపించబోయే సునామీకి ఎలాంటి సంబంధమూ ఉండదు. కానీ అలాంటి సునామీనే సెట్లో అది స్టూడియోలో క్రియేట్ చేయబోతున్నారు. 500 కోట్ల నుంచి 600 కోట్ల బడ్జెట్తో ప్రశాంత్ నీల్ తీస్తున్న ఎన్టీఆర్ మూవీ డ్రాగన్లో ఊహాతీతమైన సీన్లు ఉండబోతున్నాయని తెలుస్తుంది. కేవలం ఇంటర్వెల్ బ్యాంక్ కోసం భారీ సినీ సునామీ సీన్ని సెట్లో క్రియేట్ చేయబోతున్నారు. అందుకోసం ఏకంగా 50 కోట్ల ఖర్చుతో చిన్నపాటి చెరువును అది 30 అడుగుల ఎత్తులో సెట్ చేస్తున్నారట. ఓ చెరువును తవ్వి దాంట్లో సినిమా తీయటం వేరు, కానీ ఆ చెరువుని 30 అడుగుల ఎత్తులో సెట్లా వేయటం అంటే ఓ రకంగా చెరువంత పెద్ద ట్యాంక్ని సిద్ధం చేయటమే. అలాంటి ప్రయత్నమే జరుగుతోందట. ఇప్పటి వరకు హాలీవుడ్లోనే ఇలాంటి ప్రయత్నాలు జరిగాయి. అప్పట్లో టైటానిక్ మునిగే సీన్ తీసేందుకు పెద్ద చెరువుని తవ్వి అందులో టైటానిక్ తోకభాగం సెట్ వేసి అందులో మునిగే సీన్ తీశారు. అందుకే బ్లూ మ్యాట్ వాడారు. అవతార్ అండర్ వాటర్ సీన్స్ కోసం భారీ స్విమ్మింగ్ పూల్స్తో పాటు 300 ఎకరాల చెరువును కూడా తవ్వి సీన్లు తీశారు. కానీ ఇవన్నీ భూమిని తవ్వి చెరువుగా మార్చినవే. డ్రాగన్ అలా కాదు. చెరువంత స్విమ్మింగ్ పూల్ని 30 అడుగుల ఎత్తులో కడితే అలాంటి సాహసం చేయబోతుంది డ్రాగన్ టీం. ఇదే గనక జరిగితే ఇదో గిన్నీస్ బుక్ రికార్డుగానే మారే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఈ నెల 3వ వారం నుంచి కొత్త షెడ్యూల్ షూటింగ్ మొదలు కాబోతోంది. నిజానికి ఇండియన్ స్క్రీన్ మీద ఇంతవరకు ఎన్నడూ డైనోసార్ని చూడలేదు. ఆ వెలితి SSMB 29 మూవీతో రాజమౌళి తీర్చేయబోతున్నాడు. ఇక ఇప్పుడు సునామీని సెట్లోనే క్రియేట్ చేసే ప్రయత్నం ప్రశాంత్ నీల్ చేసేస్తున్నాడు. అందుకోసం వేస్తున్న చెరువు సెట్ కోసం 50 కోట్లు ఖర్చు చేయాల్సిన గ్రాఫిక్స్ కోసం 150 కోట్లు ఖర్చు చేస్తున్నారట. ఒక్క ఇంటర్వెల్ సీన్కే 600 కోట్ల బడ్జెట్తో 200 కోట్లు ఖర్చు అయిపోతున్నాయి.